Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. మీ ముందుకి థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనే కాన్సెప్ట్తో మీ ముందుకైతే ఇప్పటికీ ఇరవై ఆరు వెహికల్స్ అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన ప్రతి ఒక్క వెహికల్ ఖచ్చితంగా సేల్ అయితే అయిపోతుందండి. మీ ముందుకి ఇరవై ఏడవ వెహికల్ డే ట్వంటీ సెవెన్లో వెహికల్ అయితే తీసుకొచ్చాను. వెహికల్ అయితే SANTRO జింగ్ అండి, రెండు వేల ఐదు మోడల్. వెహికల్ మొత్తం అంతా ఒకసారి క్లారిటీగా చూడండి. దీనికంటే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, లేదంటే మిస్ అయిపోతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి క్లారిటీగా వెహికల్ అయితే రైట్ రౌండ్లో చూడండి. క్లారిటీగా ఒకసారి మొత్తం క్లారిటీగా చూడండి. వెహికల్లో మనకు ఒక అడ్వాంటేజ్ ఉందండి. అదేంటంటే నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోకపోయినా ఏం కాదనమాట. నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకుంటే ఆధార్ కార్డు ఇష్యూ ఉంటుందని కొంతమంది కస్టమర్లు నేమ్ ట్రాన్స్ఫర్ లేని వెహికల్ అయితే తీసుకురమ్మన్నారు. ఇది డైరెక్ట్గా కస్టమర్ పేరు మీద ఉంటుందండి. ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఓల్డ్ కస్టమర్ ఆయన పేరు మీద యూజ్ చేస్తున్నారు. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోకపోయినా ఏం కాదనమాట. కాబట్టి అటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఆ ఆ పేపర్స్ మీద వెహికల్ని అయితే రన్ చేసుకోవచ్చు. ఇక వెహికల్ పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ వెహికల్ ప్రైస్ కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే and office commission seven thousand అండి. అరవై తొమ్మిది వేలకి వన్ థౌజండ్ కూడా నెగోషియేషన్ అయితే లేదండి. డైరెక్ట్గా కస్టమర్ ప్రైస్ ఇచ్చేసేయాలి. మొత్తం మీరు చూసుకోవచ్చు, రెండు వేల ఐదు మోడల్ అండి. రెండు వేల ఇరవై ఆరు వరకు ఆల్ పేపర్స్ ఫోర్స్లో అయితే ఉన్నాయి. సారీ, ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది, చేయించుకోవాలి. వెహికల్ వ్యాలిడిటీ అయితే రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఉంది. వెహికల్ మొత్తం మీరు చూసుకోవచ్చు. సెవెన్ నైన్ ఎయిట్ నైన్ మంచి నెంబర్ అయితే వెహికల్కి అయితే ఉందండి. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. వెహికల్ మొత్తం మీరు చూసుకోవచ్చు. మూడు టైర్లు సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. ఎంఆర్ఎఫ్ టైర్స్ అయితే మూడు సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్ అయితే ఒక హాఫ్ బటన్ టైర్ అయితే ఉందండి. ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి. మంచి క్వాలిటీలో ఇంటీరియర్ అయితే ఉందండి. ఏసీ కానీ ఇంజిన్ కానీ రన్నింగ్ కానీ అంతా బాగుంది. వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూపిస్తాను. వెహికల్కి అయితే సెంట్రల్ లాకింగ్ కూడా ఉందండి. వెహికల్కి అయితే వెహికల్కి అయితే సెంట్రల్ లాకింగ్ కూడా వర్క్ అయితే అవుతుంది. అది కూడా ఒకసారి చూస్ చూసుకోవచ్చు మీరు. అని చెప్పాను కదండి, వెహికల్ అయితే ఫైనల్గా అరవై తొమ్మిది వేలకి ఈ వెహికల్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. లెర్నింగ్ పర్పస్లో చిన్న చిన్న బళ్ళు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి అనమాట. లో బడ్జెట్ వెహికల్స్ చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు. ప్రీమియం క్వాలిటీ వెహికల్స్ కూడా మన యాడ్లో అయితే ఉన్నాయి. ఒకసారి మొత్తం ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేస్తాను. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ కూడా వస్తాయండి దీనికి. పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఇంజిన్ రేస్ చేస్తాను చూడండి.
ఫ్రెండ్స్ ఒకసారి బానెట్ కూడా తీసి చూపిస్తాను చూడండి. సర్వీస్ హిస్టరీ అని చెప్పాను కదండి, ఒకసారి రండి ఫ్రెండ్స్. సర్వీస్ హిస్టరీ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఇక్కడ దీని మీద నెక్స్ట్ సర్వీస్ డ్యూ అని ఉంది కదా, ఇది నెక్స్ట్ సర్వీస్ డ్యూ అనమాట. రెండు వేల ఇరవై ఐదు ఆరో నెల ఆరో నెల వరకు హిస్టరీ చూపిస్తుంది. అండ్ ఇది చూడండి అపోలో టైర్స్ అనమాట. టైర్స్ వేయించినటువంటి హిస్టరీ డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందలుకి వెళ్ళారు, డెబ్బై ఆరు వేలు నెక్స్ట్ సర్వీసు రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెలలు అయితే వేయించారు. ఇది జస్ట్ మన దగ్గర బండి కొన్నటువంటి సర్వీసు. ఇప్పుడు వెహికల్ వచ్చేపటికి డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఇదనమాట వెహికల్. మీరు చూసుకోవచ్చు, ఏ విధమైనటువంటి ఇంజిన్ సంబంధించినటువంటి ఒక్క లైట్స్ కూడా ఏదీ లేదు. ఇది వచ్చేపాటికి హ్యాండ్ బ్రేక్, ఇది వచ్చేపాటికి ఆయిల్ అయిపోయిందని చూపిస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. అండ్ ఏసీ కూడా వర్క్ అయితే అవుతుందండి. మొత్తం డాష్ బోర్డ్ కానీ రూఫ్ కానీ అంతా నీట్గా ఉంది. కొద్దిగా చీకటి పడడం వల్ల క్లారిటీగా అయితే కనబడట్లేదు మీకు. బ్యాక్ సైడ్ సీట్ సీట్ కూడా చూసుకోవచ్చు, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను. ఒకసారి పవర్ విండోస్ చూడండి. ఫ్రంట్ రెండు ఈ విధంగా పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ విండోస్ బటన్స్ రెండు సైడ్లు పనిచేస్తున్నాయండి. సరే ఇంజిన్ కూడా చూపిస్తాను మీకు చూడండి ఫ్రెండ్స్. ఇది ఇంజిన్ సెక్షన్ అనమాట. ఇంజిన్ ఏమన్నా గ్యాస్ ఏమన్నా వస్తుందేమో చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి క్లారిటీగా చూడండి. ఇప్పుడే గ్యాస్ అనేది ఎటువంటి గ్యాస్ రావడం అనేది లేదు ఇంజిన్ నుంచి. లెర్నింగ్ పర్పస్లో బాగా ఉపయోగపడుతుందండి వెహికల్ అయితే, పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం మీరు చెక్ చేయించుకోవచ్చు. బ్యాటరీ కూడా మంచి బ్యాటరీ, అమరాన్ బ్యాటరీ ఉంది కొత్తది. అండ్ ఎదర ఎల్ఈడి లైట్స్ కూడా వర్క్ అయితే అవుతున్నాయి. ఒకసారి అది కూడా ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ అదనంగా ఎల్ఈడి లైట్స్ అయితే వేయించుకున్నారు ఆయన. అండ్ హెడ్ లైట్స్ కూడా. సరే టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. అండ్ డోర్స్ డిక్కీ అన్నీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సరే బ్యాక్ సైడ్ సిట్టింగ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. డోర్స్ కూడా ఒరిజినల్గానే ఉన్నాయండి, ఎక్కడ ఏది పోలేదు. ఇది కూడా చూసుకోవచ్చు మీరు, అంతా ఒరిజినాలిటీగానే ఉందండి. క్లారిటీగా చూడండి.
చూసారు కదా, బ్యాక్ డిక్కీ కూడా చూపిస్తాను మీకు. డిక్కీ కూడా మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్ లెడ్తో ఉన్నటువంటి డిక్కీ అనమాట ఇది. ఎటువంటి యాక్సిడెంట్ ఏం జరగలేదు. అండ్ కవర్ కూడా ఉందండి. దీనికి వచ్చేపాటికి స్టెప్నీ టైర్ లేదనమాట, అదొకటి వేయించుకోవాలి. సెకండ్స్లో స్టెప్నీ టైర్ ఏమైనా ఉంటే చూసుకొని వేసుకోవచ్చు. ఈ డోర్స్ కూడా చూసుకోండి, ఈ డోర్ కూడా ఒరిజినల్గానే ఉందండి, తేడా అయితే ఏం కనబట్టలేదు, మీరు చూసుకోండి. ఇది ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా, అన్ని డోర్లు ఒరిజినల్గానే ఉన్నాయండి, ఎక్కడ డోర్స్ అయితే చేంజ్ కాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, లెర్నింగ్ పర్పస్లో జస్ట్ మీరు లెర్నింగ్ నేర్చుకుంటానికి వెహికల్ అయితే బాగా సెట్ అవుతుంది. Front tyres seal tyres and back tyre కూడా మొత్తం మూడు టైర్లు సీల్ టైర్లు అయితే వేయించుకున్నారు. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్, రండి ఇంజిన్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి టెస్ట్ డ్రైవ్కి వెళ్దాము ఫ్రెండ్స్. టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాము. ఇంజిన్ పికప్ అయితే అంతా బాగానే ఉందండి. సస్పెన్షన్ అది ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. వెహికల్ ఇంజిన్ సైడ్ అంతా బాగానే ఉంది, పర్ఫెక్ట్గానే ఉంది, మొత్తం అంతా పర్ఫెక్ట్గానే ఉందండి.
ఫ్రెండ్స్, ఇది ఆఫర్ ప్రైస్ అనమాట, అరవై తొమ్మిది వేలు అనేది. ఆయిల్ కొద్దిగా తక్కువగా ఉంది బాగా. ఫ్రెండ్స్, వెహికల్లో ఆయిల్ అయితే అయిపోయింది. టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ టెస్ట్ డ్రైవ్ అయితే చేశానండి. ఇది పర్ఫెక్ట్గానే ఉంది అంతా. దీనికి సంబంధించినటువంటి మోర్ డీటెయిల్స్ అయితే డిస్ప్లే మీద, డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే ఉంటాయి. మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. లేట్ చేయకుండా వెహికల్ని గ్రాబ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా గుడివాడలో కానీ సరౌండింగ్స్లో కానీ ఎవరున్నా సరే, లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు కానీ మాకు కాల్ చేసి అయితే రండి. లో బడ్జెట్లో వెహికల్స్ అయితే నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాము. ఖచ్చితంగా లెర్నింగ్ పర్పస్లో కావాలంటున్నారు కాబట్టి ఈ వెహికల్స్ని అయితే తీసుకొస్తున్నాము. అండ్ ప్రీమియం క్వాలిటీ వెహికల్స్ రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై తర్వాత మోడల్ వెహికల్స్ కూడా మన దగ్గర ఆఫీస్లో ఒక టెన్ వెహికల్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే మన ఆఫీస్కి అయితే రండి. ఇలాంటి లో బడ్జెట్లో కానీ కార్స్ కానీ బైక్స్ కానీ మన దగ్గర దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.